హాయ్, హలో, నమస్తే, welcome to Gitakrishna Silks. గీతాకృష్ణలో సంక్రాంతికి సంబంధించిన సరికొత్త కలెక్షన్స్ అనేది లాంచ్ అయిపోయాయండి. మనకు పెట్టుబడి కాడ నుంచి పెళ్లి పట్టు శారీస్ వరకు, అంటే మనకు పట్టు శారీస్ మీద కూడా ప్రిఫర్ చేస్తారు కాబట్టి మనకు పట్టు శారీస్లో కూడా సరికొత్త కలెక్షన్స్ అనేది మనకు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్యాటర్న్లో గీతాకృష్ణ 3 బ్రాంచెస్లో ఉన్నాయి. దాంట్లో భాగంగా మనకు పట్టు అండ్ మన fancy sarees అంటే మనకు డైరెక్ట్గా చూసి మరి తీసుకోవాలనుకుంటారు. అండ్ డైరెక్ట్ రాలేని వాళ్ళకు కూడా గీతాకృష్ణ అఫీషియల్ ఛానల్ ఉంది, దాంట్లో కూడా మనకు బ్రైడల్ కలెక్షన్ చూపిస్తారు. gitakrishna silks లో మాత్రం మనకు డైలీ వేర్ కలెక్షన్స్ అంటే 1000 to 1500 minimum range లోనేనండి. మనకు పెట్టుబడికి మాత్రం ఒక బ్యూటిఫుల్ ప్యాటర్న్ లో నేను మీకు చూపిస్తాను. ఈ రోజు మనం చూడబోతున్న వెరైటీ లైట్ వెయిట్ లో Mayuri Fancy Sarees చూస్తున్నామండి. మనకు ప్రింటెడ్ థీమ్ అయినా కానీ సరే మనకు చాలా డిజైనర్ అండ్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ లో ఉంటుంది. ఫస్ట్ కలర్ కాంబినేషన్ తీసుకుందాం. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నట్టయితే చాలా చక్కగా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గ్రేలోనే లైట్ అండ్ డార్క్ షేడ్ అనేది సెల్ఫ్ డోరియాతో వస్తుంది. ఫస్ట్ శారీలో పై పార్ట్ బార్డర్ కనుక తీసుకున్నట్టయితే ఎడ్జ్ లో రెండు వైపులా కూడా మనకు ఒక సైడ్ రెడ్ కలర్ తో టచ్ అప్ బార్డర్ ఇచ్చారు, ఇంకొక సైడ్ అదే రెడ్ కలర్ తో హాఫ్ టెంపుల్ డిజైన్ అనేది కంటిన్యూ చేస్తున్నాయి. మిడ్ పార్ట్ లో మాత్రం gold and wheat with grey colour combination rainy type of look. దానిపైన కూడా మనకు మునియా బూటీస్ అనేది red and green colour border తోని హైలైట్ చేయడం జరిగింది. సారీ ఒక మిడ్ పార్ట్ అంతా కూడా తీసుకున్నట్టయితే గ్రే లోనే లైట్ అండ్ డార్క్ షేడ్ లోనే డోరియా లైన్స్ అనేది ఫామ్ చేశారు కాబట్టి దానిపైన కూడా మనకు totally multi shade green colour, peach colour, cream colour and yellow colour ఇలా 4 to 5 colours ని యాడ్ ఆన్ చేస్తూ మల్టీ లుక్ లోనే మనకు హంసల థీమ్ బూటీ అనేది కంటిన్యూ చేశారు. ఫ్లోరల్ థీమ్ లోనే మనకు 2 డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లోరల్ ని కూడా హైలైట్ చేస్తూ సారీ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కూడా ఆ డోరియా హై పైన కూడా చాలా చక్కగా మల్టీ షేడ్ లోనే ఇచ్చారు. బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు అండి. మనకు పైన ఏదైతే బార్డర్ అనేది వచ్చిందో అది మనకు సెకండ్ వైపు కూడా రిపీట్ చేశారు. Same red colour combination and cream colour base పైన మునియా బూటీస్ తోని హైలైట్ చేస్తున్నాయి. ఈ సారీకి పళ్ళు అనేది మనకు సారీ బ్యాక్గ్రౌండ్ అనేది ఎంత డిఫరెంట్ లుక్ లో ఉందో అంతే డిఫరెంట్ గా మనకు పళ్ళు బ్యాక్గ్రౌండ్ ని కూడా హైలైట్ చేయడం జరిగింది. గ్రీన్ కలర్ బేస్ ని తీసుకుంటూ దానిపైన గ్రే కలర్ తోని బాక్సెస్ అండ్ జిగ్జాగ్ లైన్స్ తో కంటిన్యూ చేస్తూ మనకు మిడ్ పార్ట్ అండ్ మనకి ఎడ్జ్ లో రెండు వైపులా కూడా బార్డర్ స్టైల్ అనేది కంటిన్యూ చేస్తూనే ఒక లీఫ్ మోటివ్స్ ని మనకు తోరణ స్టైల్ ఇవ్వడం జరిగింది. అండ్ బ్యూటిఫుల్ గా మనకి హ్యాంగింగ్ పార్ట్ లో మాత్రం టాజిల్స్ అనేది గ్రే కలర్ తోనే కంటిన్యూ చేశారండి. మనకు చాలా చక్కగా జాల్ డిజైన్ తోనే హైలైట్ అయ్యే విధంగా. బ్లౌజ్ కాంబినేషన్ తీసుకున్నట్టయితే పళ్ళు మిడ్ పార్ట్ లో ఏదైతే డిజైన్ అనేది కలర్ కాంబినేషన్ తో వచ్చిందో అదే కలర్ కాంబినేషన్ లోని జిగ్జాగ్ లైన్స్ ని మనకు బ్లౌజ్ మిడ్ పార్ట్ లో ఈ స్టైల్లో ఇవ్వడం జరిగింది. Grey and cream colour combination తోని. హ్యాండ్ పర్పస్ కి మాత్రం శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అది కంటిన్యూ చేస్తూ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు అండి. ఇట్లాంటి కలర్ కాంబినేషనే కాదండి, దీంట్లో మరెన్నో వెరైటీస్ గీతాకృష్ణ 3 బ్రాంచెస్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉన్నాయి. మనకు ఫస్ట్ మాత్రం దీంట్లో కలర్స్ చూసేద్దాం. వీటిల్లో కలర్స్ మాత్రం ప్రతి ఒక్కటి దేనికి అదే హైలైట్ అని చెప్పొచ్చు అండి. మనకు ఫస్ట్ చూసుకున్నట్టయితే మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే సేమ్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. ఫ్లోరల్ థీమ్ అనేది హంసల థీమ్ బూటీ కింద కంటిన్యూ చేస్తున్న పైతానీ బార్డర్ లో ఈ సారీ ఇలా వచ్చింది.
నెక్స్ట్ ఇంకో colour combination mustard yellow with honey gold colour combination ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు అండి. మనకు బ్లూలోనే కొంచెం ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ షేడ్ తీసుకున్నారు. దానిపైన కూడా మనకి రెడ్ కలర్ తో బార్డర్ అనేది హైలైట్ అయింది. నెక్స్ట్ ఇంకో colour combination magenta pink colour combination ని బాడీ బేస్ లో కంటిన్యూ చేస్తూ సేమ్ థీమ్ లోనే మల్టీ షేడ్ లో ఇచ్చారు. ఇది కూడా హైలైట్ అని చెప్పొచ్చు అండి. మనకు బ్రౌన్ ఇష్ మెరూన్ కలర్ కాంబినేషన్ తోని బాడీ, దాంట్లో రెడ్ కలర్ బార్డర్. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా చక్కగా మెరూనిష్ రెడ్ కలర్ కాంబినేషన్ ని హైలైట్ చేస్తూ దానికి గ్రీన్ కలర్ బార్డర్ అనేది కాంట్రాస్ట్ లుక్ లో ఇచ్చారు. సేమ్ బూటీస్ తోనే రిపీట్ అవుతుంది. నెక్స్ట్ ఇదే ప్యాటర్న్ లో ఒక థీమ్ అనేది డిఫరెంట్ చేంజ్ ప్యాటర్న్ లో ఇస్తున్నానండి. ఇది కూడా మనకు మల్టీ షేడే, కాకపోతే డిఫరెంట్ డిజైన్ లో కంటిన్యూ చేస్తూ ఇచ్చారు. మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే డోరియా బ్యాక్గ్రౌండ్ పైథానీ థీమ్ స్టైల్లోనే మనకు totally creeper and floral theme ని కంటిన్యూ చేస్తూ స్పారో బూటీస్ అనేది దాని ఫెదర్ అంతా కూడా మల్టీ లుక్ లోనే ఉంటుందండి. మనకు చాలా బ్యూటిఫుల్ గా ఇస్తూనే మనకి దానికి బార్డర్ కూడా గ్రీన్ అండ్ క్రీమ్ కలర్ తోని లైన్స్ వైజ్ గా ఫామ్ చేస్తూ మనకు ఈ స్టైల్లోనే ఇచ్చారు. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం. మనకు సేమ్ ప్రైస్ సేమ్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. ఈ దాంట్లో ఇదొకటి మనకు మెరూన్ కలర్ కాంబినేషన్, ఇది greyish black colour combination highlight చేస్తూ చాలా అఫీషియల్ లుక్ లో ఉంటుందండి మనకు. నెక్స్ట్ ఇంకో colour combination sea blue colour combination కి నావీ బ్లూ కలర్ తో బార్డర్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఇది కూడా బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ లోనే మనకు కొంచెం ఆయిల్ మస్టర్డ్ కలర్ కూడా మిక్స్ అయింది. Light onion pink colour combination highlight చేసుకొని మెరూన్ బార్డర్ ని చాలా చక్కగా ఇచ్చారు. ఇలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, అంటే టూ డిఫరెంట్ థీమ్ లోనే మనకు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు అండి. మనకు పెట్టుబడులకు మాత్రం ఇవి చాలా క్లాసీ లుక్ లో ఉంటాయి. అంటే సొంతానికి కానీ మీరు ఆఫీస్ పర్పస్ కి కానీ పెట్టుబడి కానీ తీసుకున్నట్టయితే క్లాసీ ప్యాటర్న్ మీ దగ్గరనే ఉందని చెప్పొచ్చు. మనకు ప్రతి ఒక్క కలర్ కూడా చాలా డీసెంట్ అండ్ డిగ్నిటీ లుక్ తో ఉందండి. ప్యూర్ భాగల్పూర్ మెటీరియల్లో వచ్చిన ఈ శారీస్ అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉన్నాయండి. 1435 రూపాయలు. వావ్ కదా, మన ప్రతి ఒక్క కలర్ కూడా చాలా క్లాసీగా ఉంది. మనకు నచ్చినట్టయితే మీరు ఆన్లైన్ త్రూలో ఆర్డర్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్లో ఉంటుంది మనకు. చూసారు కదండి Mayuri Fancy Sarees. Mayuri ఫ్యాన్సీలోనే మనకు బ్యూటిఫుల్ కలర్ థీమ్ లో మనకు ప్రతి ఒక్క కలర్ కూడా ఒక డిఫరెంట్ కలర్ లెక్క, అంటే గ్రే షేడ్ ఉన్నా కానీ సరే ఇది ఒక different grey shade, green shade ఉన్నా ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ షేడ్ అనే రకంగా మన ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా దేనికి అదే హైలైట్ అని చెప్పొచ్చు. మన ఛానల్ ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఎప్పటికప్పుడు కూడా సరికొత్త కలెక్షన్స్ తో సరికొత్త వీడియోలు అన్ని కూడా మీకు అందుతాయి. అండ్ ఈ షోలో మీకు ఏదైనా శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి వాట్సాప్ కాల్ చేస్తే మనకు కొరియర్ అనేది మనకు ఫ్రీగా లభిస్తుంది. దగ్గరలో ఉన్న బ్రాంచ్ కి విజిట్ చేసినట్టయితే మరిన్ని కలెక్షన్స్ అనేది చూసి మరి చూస్ చేసుకునే అవకాశం ఉంది. సో మరొక కలెక్షన్ తో మరొకసారి కలుస్తాను. అంతవరకు బాయ్.